ఆది చిత్రంలో తొడకొట్టు చిన్న అంటూ పవర్ఫుల్ డైలాగ్ చెప్పాలన్నా, గబ్బర్ సింగ్ చిత్రంలో అంత్యాక్షరి ఆట ఆడి నవ్వించాలన్నా ఫిష్ వెంకట్ కు మాత్రమే సాధ్యం. అయితే ప్రస్తుతం ఈ నటుడి పరిస్థితి దయనీయంగా మారింది. నిజానికి 4 ఏళ్ల క్రితం ఈ నటుడి కాలికి చిన్న దెబ్బ తగిలింది. అదే టైంలో ఇతనికి బీపీ, షుగర్ ఎక్కువగా ఉండడంతో కాలు మొత్తం ఇన్ఫెక్షన్ అయింది. దాంతో ఫిష్ వెంకట్ కాళ్లకు ఆపరేషన్ కూడా చేశారు. అప్పటి నుండి ఈ నటుణ్ణి ఒక రోగం తరువాత మరో రోగం వెంటాడుతూ ఉంది. ఈ మధ్య ఫిష్ వెంకట్ కు బాగా ఆయాసం వస్తే ఇంట్లో వాళ్లు అతన్ని హాస్పిటల్లో చేర్పించారు. ఇక అప్పుడు వైద్యులు అన్ని రకాల పరీక్షలు చేసి అతని 2 కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి, తరచూ డయాలసిస్ చేయాలని చెప్పారు. ఈ వరుస అనారోగ్య సమస్యల కారణంగానే ఈ మధ్య వచ్చిన సినిమాల్లో ఫిష్ వెంకట్ కనిపించట్లేదు. దీంతో ఈ నటుడి కుటుంబం అతనికి ఏదైనా ఆర్థిక సాయం అందించి ఆదుకోవాలని వేడుకుంటున్నారు. ఈ నటుడు ఇప్పటిదాకా 100కు పైగా సినిమాల్లో నటించడం జరిగింది. ఇతను మత్స్యకారుల కుటుంబానికి చెందినవాడు కావటం, పైగా ఇతను ఒకప్పుడు చేపల వ్యాపారం చేయడంతో ఇతన్ని ఇండస్ట్రీలో అందరూ ఫిష్ వెంకట్ అని పిలుస్తారు. ఇతను 2000 సంవత్సరంలో వచ్చిన సమ్మక్క సారక్క, 2001లో వచ్చిన ఖుషి చిత్రంతో వెండితెరకు పరిచయమయ్యాడు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.